నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మనందరికీ సుపరిచితులే రఘుప్రియ గారు. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మనకి వివరిస్తూ ఉంటారు. అటు పండగల విషయం కానివ్వండి, ఇటు దిన ఫలితాలతో నిరంతరం పలకరించే రఘుప్రియ గారు ఈ మధ్యకాలంలో ఒక మంచి వీడియో చేశాం కాళ్ళ వేళ్లకి సంబంధించి. వీడియో ఉంది ఛానల్లో, మీరు చూడండి. చాలామంది చాలా చక్కటి ఆదరణ లభించింది వీడియోకి. చాలామంది కామెంట్స్, దానికి సంబంధించిన రిప్లైస్ కూడా ఇస్తూ ఉన్నాం. మ్యాక్సిమం మాకు తోచినంత వరకు, మేము చూసినంత వరకు. అలా మీకు ఏదైనా అనిపిస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈరోజు చేతి వేళ్లకి సంబంధించి తెలుసుకోబోతున్నాం. అసలు చేతి వేళ్ళు ఎలా ఉంటే అదృష్టం, ఎలా ఉంటే కలిసి వస్తుంది, ఎవరికి కలిసి వస్తుంది, అమ్మాయిల చేతి వేళ్ళు ఏ విధంగా ఉండాలి, అదేవిధంగా అబ్బాయిల చేతి వేళ్ళు ఏ విధంగా ఉండాలి, చిటికెన వేలికి ఎందుకు అంతటి ప్రాధాన్యత, ఈ విషయాలన్నీ వివరిస్తారు. నోట్ చేసుకోండి, ఫాలో అవ్వండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి, లేదా డైరెక్ట్గా రఘుప్రియ గారిని కలవచ్చు. దానికన్నా ముందు ముఖ్యంగా మీరు చేయాల్సింది వీడియో స్కిప్ చేయకుండా చూడటం. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, విషయం బోధపడదు. నమస్కారం అండి రఘుప్రియ.
నమస్తే అండి.
సో ఈరోజు చేతి వేళ్ల గురించి మాట్లాడదాం అనుకునే క్రమంలో మనం వస్తూ ఉన్నప్పుడు నేను మీ చేతి వేళ్లనే అబ్జర్వ్ చేశాను.
హ్మ్. అవునా? ఓకే.
సో కొంతమందివి సన్నగా ఉంటాయి, నాజుగ్గా ఉంటాయి.
అవును. హ్మ్.
ఇప్పుడు నా ఉన్నాయి అనుకోండి, పొడుగ్గా ఉంటాయి, బట్ లావుగా కూడా ఉంటాయి, అంటే కొంచెం మందంగా లేడీ ఫింగర్ లాగా.
లేడీ ఫింగర్ లాగా. <chuckles> యెస్.
సో అలా ఉంటాయి. సో ఈ చేతి వేళ్ళు అసలు ఏ విధంగా ఉంటే అదృష్టం, ముందు ఆ విషయాలు వివరిస్తూ తర్వాత ఒక్కొక్క వేలు గురించి మాట్లాడదాం.
హ్మ్. హ్మ్. తప్పకుండా. అయితే మనకి అంగశాస్త్రంలో ఇది అబద్ధం కాదు. ఇది ఏదో మనం చెప్పాలి కదా అని ఉబుసుపోకో లేకపోతే టైమ్ పాస్‌కో చెప్పేది కాదు.
చెప్పాలి కదా అని చెప్పడము.
ఇది శాస్త్రంలో చెప్పింది. అంటే స్త్రీ అయినా, పురుషుడైనా కానీ తల వెంట్రుకలు కూడానండి లెక్క వేస్తారు తెలుసా?
అవునా?
తల వెంట్రుకల దగ్గర నుంచి కాలి గోర్ల వరకు కూడా ప్రతి ఒక్క అవయవానికి ఎలా ఉండాలి? ఎలా ఉంటే ఏం వస్తుంది? ఆ స్త్రీకైనా, పురుషుడికైనా ఇద్దరికీ సమానంగానే ఉంటుంది. కొన్ని కొన్ని తేడాలతో తప్ప.
ఓకే.
అయితే ఇక్కడ మనకి వేళ్ళు చూసుకున్నట్టయితే మనం గతంలో పాదాల గురించి చెప్పుకున్నాము. ఆ పాదాలు సిరి వచ్చేదా? దరిద్రం వచ్చేదా? అనేది అన్నీ చెప్పుకున్నాం.
ఓకే.
అలాగే ఇప్పుడు చేతి వేళ్లతో కూడా ముందు మనం చూడంగానే గబుక్కున ఎవరు మాట్లాడినా ఫోకస్ ఎళ్ళేది చేతి వేళ్ళ మీదకెళ్తుంది మాట్లాడేటప్పుడు.
అవునవును. అవును.
అయితే ఈ చేతి వేళ్ళలో ఫస్ట్ ఎట్ ఏ గ్లాన్స్ మనం చెప్పుకోవాలంటే గనక ఇందాక మీరన్నట్టు సన్నగా, నాజూగ్గా, పొడవుగా ఉండే వ్యక్తులకి నాజూకుతనం ఉంటుంది. అంటే వాళ్ళ వేళ్ళని బట్టి వాళ్ళ ఆకృతి కూడా ఉంటుంది.
రైట్.
ఇది ఫస్ట్ బేసిక్‌గా చెప్పేస్తున్నాను. తర్వాత ఒక్కొక్క వేలు గురించి చెప్తాను. తర్వాత ఏంటంటే వేళ్ళు సన్నగా, పొడుగ్గా ఉన్నవాళ్ళు ఏదో ఒక కళలో రాణిస్తారు. ఇది తథ్యం అన్నమాట.
ఓకే.
ఏదో ఒక ఆర్ట్ వాళ్ళకి స్పెషల్‌గా ఉంటుంది. అపార్ట్ ఫ్రమ్ ఆల్ వాళ్ళ ఎడ్యుకేషన్ కాకుండా.
తర్వాత ఇలాగా సన్నగా ఉన్న వాళ్ళు సున్నిత మనస్కులు.
ఓ
అలా అని లావుగా ఉన్న వాళ్ళు సున్నిత మనస్కులా కాదా అని నేను అంటలేదు.
అదే అదే అనబోతున్నాను నేను అదే విషయాన్ని. రైట్, చెప్పండి.
అయితే సున్నిత మనస్కులు ఎమోషనల్‌గా ఎక్కువ వాల్యూస్ ఇస్తారు. ఆ బాండింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాకపోతే వీళ్ళు ఎక్కువగా చంద్రుడి యొక్క బలం వల్ల ఒక 15 డేస్ అనుకోండి, లేదా 10 డేస్ అనుకోండి, మానసికంగా కొంత తగ్గిపోతూ ఉంటారు. నేనేమీ చేయలేనేమో అన్నట్టుగా తగ్గిపోతూ ఉంటారు. అయితే ఎందుకు ఇలా తగ్గుతారు అని అంటే కనుక వాళ్ళ వేళ్ల కన్స్ట్రక్షన్ మీద ఆధారపడి ఉంటుంది. అయితే తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈ అరిచేతిలో అరిచేయి చూసుకున్నట్టయితే కనుక అరిచేయి కనుక ఎక్కువ విశాలంగా పెద్దదిగా ఉంటే కనుక వాళ్ళు బ్రాడ్ మైండెడ్ పీపుల్ అనమాట. Amicable like water.
Like Kalpana.
Yes, like me also.
Okay, of course. నేను మీ చేతి కన్నా నాదే వెడల్పుగా ఉంది చూడండి.
నాది కూడా పెద్దదిగా ఉంటుందన్నమాట. ఎస్, మీది నాది ఇద్దరిది ఒకటే సైజు. అయితే ఏంటంటే తర్వాత దీని లోపల కనుక గుంటలాగా ఉంటుంది. కొంతమందికి ఫ్లాట్గా ఉంటుంది, కొంతమంది గుంటలుగా ఉంటుంది.
అవును.
అయితే ఈ గుంటలుగా ఉండి అంటే మనం నీళ్లు పోసి చెక్ చేసుకోవచ్చు.
ఓకే
నీళ్లు పోసి చెక్ చేస్తే నీళ్లు నిలిస్తే కనుక వాళ్ళు సమస్యలు ఏవైనా వచ్చినట్టయితే కనుక వాటిని సాల్వ్ చేసే ధీమంతులు, అంటే they are most powerful.
okay. అంటే వెళ్ళిపోవాలి, వాటర్ వెళ్ళిపోతే,
వెళ్ళిపోకూడదు. నీళ్లు నిలిస్తే కనుక సమస్యలు వస్తాయి.
నిలిస్తే.
వాటిని చిక్కుపడిన దారాన్ని ఎట్లా తీసేస్తారో అట్లా తీసేస్తారు.
ఒకసారి టెస్ట్ చేద్దామా?
చెక్ చేసుకోండి.
<laughs> ఏ చేతిలో వేస్తే బెటర్ అంటే?
నేను చేసుకున్నాను ఆల్రెడీ. ఏ చెయ్యైనా రైట్ are ఇదేనా, ఇలా అనకూడదు. మీరు ఓపెన్ చేస్తండి, స్ట్రెచ్ చేయండి బాగా. Even for me also it stays, అలాగ ఉండిపోతుంది నాకు కూడా ఇలాగే ఉండిపోతుంది అనమాట. అంటే ఎవరికైతే
సో ఇలా ఉంటే అంటే నీళ్ళు నీళ్ళు నిలిస్తే చాలా చాలా సూపర్ అండి ఈ విషయం.
ఇలా నీళ్లు నిలిసి మనం పోయకుండా
అంటే చాలా మందికి తెలియని విషయం ఇది. అంటే వాటర్ గనక మనకి చేతిలో పోస్తే అవి నిలిచి ఉంటే
సమస్యలు వస్తాయి. అలాగ సమస్యలను కూడా దూది పింజల్లాగా తీయగలిగినటువంటి ధీమంతులు అనమాట వాళ్ళు.
సమస్యల్ని కూడా ఓకే ఓకే. సో ఒక విషయం తెలిసింది నా గురించి, నాకు కూడా తెలిసింది. చెప్పండి.
అవును, ఎవరికీ తెలియనిది ఎవరూ చెప్పనిదే కదా మరి
<laughs>
ప్రియా స్పెషల్. అయితే ఏంటంటే ఇది ఓవరాల్గా మనకి ఇది తెలియపరుస్తుంది అనమాట పాముని బట్టి.
ఓకే.
తర్వాత లోపల గీతలు అస్తవ్యస్తంగా ఉంటాయి. క్లియర్గా 1 2 3 గీతలు ఉంటే కనుక, అంటే హార్ట్ లైను లేదంటే మధ్య లైను ఇలాగా ఆయుష్ రేఖ ఇలాగ ఏవైనా ఉంటే కనుక ప్లెయిన్గా ఉండి ఇతర గీతలు తక్కువ ఉంటే వాళ్ళకి సమస్యలు తక్కువ ఉన్నట్టు.
ఓకే. ఓకే.
చిన్న చిన్న సమస్యలే, పెద్దగా ఏదో సమస్యలు కాదు. ఇలాగ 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 కత్తెర్లు గిత్తెర్లు ఇలాగ ఉంటాయి కదా, వాళ్ళకేంటంటే చిన్న చిన్న సమస్యలు చిన్న చిన్నవే వస్తూ ఉంటాయి.
అవును, చిక్కుళ్ళు ఎక్కువగా ఉంటాయి. వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి.
పోవడానికి వీళ్ళు కష్టపడాలి. <chuckles> అది వచ్చేయడం అయితే చక్కగా వచ్చేస్తాయి.
<laughs> ఓకే.
కానీ పోవడానికి వీళ్ళు కష్టపడాలి.
రైట్.
అట్లాంటి వాళ్ళకి అంటే అది యాదృచ్ఛికం అనుకోండి, లేదంటే కన్‌స్ట్రక్షన్ అనుకోండి, ఈ లోతు అనేది ఎక్కువ పెడతాడు భగవంతుడు.
ఓకే.
అంగశాస్త్ర ప్రకారం అన్నమాట. సో ఇది సమస్యలు ఎక్కువ వస్తుంటాయి. ఇట్లాగా చిందరవందరగా ఉండే వాళ్ళకి ఇదనమాట. అయితే ఈ వేళ్ల మధ్య గీతలు కూడా మనకి మన తాలూకా దీన్ని రివీల్ చేస్తాయి.
ఓ, ఏమిటది?
ఈ చెప్తాను. అయితే ఇప్పుడు ఈ వేళ్ళు ఉన్నాయి కదా, వేళ్ల గురించి తర్వాత చెప్తాను, ముందు దీని గురించి చెప్పేస్తాను.
అవును. ఓకే.
ఈ కణుపుల దగ్గర బియ్యపు గింజ షేప్ లాగా ఉండి, అంటే వెడల్పు ఎక్కువ ఉంటే ఇగో ఇలాగనమాట, ఇలాగ కన్ను షేప్ లాగా, కన్ను షేప్ లాగా ఉండి అన్నిటికీ కనుక కన్ను షేప్ లాగా ఉంటే మధ్య కడుపు, పై కడుపు కాదు, మధ్య కడుపు అనమాట.
ఓకే. ఇది.
మధ్య కడుపు
ఇప్పుడు ఓకేనా? ఇది ఇలా ఉంటేనా?
ఎస్, అలా ఉంటే వాళ్ళు అడవిలోకి వెళ్ళినా బిందాస్గా ఉంటారు చక్కగా.
ఓకే. బ్రతికేస్తారా? <laughs> ఓకే.
అన్నీ అంటే ప్రకృతి అనుకూలిస్తుంది. అక్కడ ఉన్నది అంటే అడవిలోకి వెళ్తే అంటే అడవిలోకి వెళ్ళినా కానీ వాళ్ళు హ్యాపీగా బతకగలుగుతారు అని అనమాట. అలాంటిది ఇక్కడ ఉన్నప్పుడు మన సామాజికంగా కూడా అంటే వాళ్ళ లైఫ్కి ఎటువంటి ఇబ్బందులు రావు. వాళ్ళు అన్నదాతల కింద లెక్క చెప్పాలి. అంటే ఎక్కువగా దాన ధర్మాలు చేసే గుణము, తర్వాత వాళ్ళకి లేకపోయినా కానీ ఎరువు తెచ్చి ఇచ్చే గుణము, ఇట్లాంటి మంచి గుణాలు ఉంటుంటాయి.
ఓకే. ఓకే.
దీంతో పాటు ఆ బియ్యపు గింజ షేప్లో ఉన్న వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందంటే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. కానీ వాళ్ళు అనుకోరు, ఏదో నాకు లేదు అన్నట్టుగానే ఉంటారు. కానీ వాళ్ళు దేనికి ఫికర్ కావాల్సిన పని లేదనమాట.
<laughs> ఓకే. ఓకే.
సమయానికి అందుబాటులోకి వచ్చేస్తుంది. ఇది ఓవరాల్గా హస్తం గురించి. అయితే ఇప్పుడు తంబ తీసుకుందాం, ఈ వేలు తీసుకుందాం, ఫస్ట్ వేలు.
ఫస్ట్. సో ఓవరాల్గా ఈ చేతి గురించి ఇంతే అంటారా? ఇంకేమైనా వివరంగా చెప్పండి.
ఇంకేమైనా అంటే చెప్పొచ్చు. అంటే ఏంటంటే ఒక వ్యక్తి ధనవంతుడు అవ్వాలన్నా, అంటే పోరు కానీ లేదా ధనవంతుడు కానీ అవ్వాలి అంటే కనుక ఇలాగా ఉండాలి. అంటే ఇక్కడ లీఫ్ మాదిరి తెలుసా, ఇక్కడ ఒక కణుపు, ఇటొకటి ఇటొకటి.
ఓకే.
ఎస్, ఆకులాగా. ఇప్పుడు ఆకులు తీసేసిన స్టెమ్ ఎలా ఉంటుంది, బిల్వపత్రము తెలుసా?
ఓకే. ఓకే. ఇదే కదా?
Exactly Exactly, అదే <chuckles> అలా ఉండాలి.
right. రైట్. ఓకే. అంటే అందరికీ ఉండదంటారా ఇలా?
అందరికీ ఉండదు, రెండే ఉంటాయి.
ఓకే.
కొంతమందికి ఈ రెండే ఉంటాయి, కొంతమందికి ఈ కణుపు ఉండదు.
ఓ,
వాళ్ళకి ఎప్పటికైనా <chuckles>
ఇదేదో ఇదేదో నా ఎదురు కూర్చొని నా గురించి నేనే అడుగుతున్నట్టుగా మీరు చెప్తున్నట్టుగా చెప్పించుకున్నట్టుగా ఉంది.
ఏదో చెప్పించుకుంటున్నట్టుంది.
అన్ని కలుస్తున్నాయి అలా.
అది.
<laughs>
అయితే కొంతమందికి ఈ రెండే ఉంటాయి, ఈ మూడో గీత ఉండదు.
ఓకే.
ఎప్పుడైతే మూడో గీత ఉండదో ధనానికి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువ పడుతుంటారు.
ఓకే.
వీళ్ళకేంటి ధనము వస్తుంది మధ్య వయసు నుంచి, అంటే 30 కూడా కాదు, 35 ఆ సమయం నుంచి ఒక్కొక్క దశలో వీళ్ళకి 55 ఆ రేంజ్కి వచ్చేటప్పటికి అత్యంత ధనవంతులైపోతుంటారు.
ఓకే.
అయితే దీంతోనే ధనవంతులైపోతారా అని అడగకూడదు మళ్ళా.
హ్మ్.
ఇది
సో, ఈ ప్రోగ్రామ్ ఇలాగే కంటిన్యూగా కొనసాగి, ఈ 55 సంవత్సరాలు నాకొచ్చే వరకు మీతో కార్యక్రమాలు చెయ్యాలి. ముందు ఇది అంటే మీరు ఈ ప్రొఫెషన్‌లో ఇలాగే కొనసాగాలి.
తప్పకుండా.
నేను కూడా 55 ఇయర్స్ వరకు నేను ఇలాగే ఉండాలి.
తప్పకుండా.
ఉంటే గనక ఇది కరెక్టా?
ప్రజల ఆదరణ.
రాంగా? అనేది మనకప్పటికి తెలుస్తుంది. అది.
అవును.
అంటే అత్యంత ధనవంతులు అంటే ఏ స్థాయిలో అవుతావా అనేది కూడా ఒక క్లారిటీ వస్తుంది.
ఆ! ఆల్ ఆఫ్ సడెన్‌గా రావచ్చు. ధన మార్గాలు పెరగొచ్చు.
రైట్. హ్మ్. హ్మ్.
స్థిరచరాస్తులు రావచ్చు.
ఓకే. ఓకే.
ఇట్లాంటివి అంటే మనం కష్టపడే జీతం మీదే అని కాకుండా, ఈ మిగతా మార్గాల్లో కూడా ధనవంతులయ్యే అవకాశం ఉంది.
అవును. రైట్. రైట్.
అంటే అల్టిమేట్‌గా వాళ్ళు ముందు పేదరికంగా ఉన్నా, లేదా మధ్యతరగతిలో ఉన్నా అల్టిమేట్‌గా వాళ్ళు ధనవంతులుగానే అదనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లాగా. అయితే ఆ మాట ఎందుకు, ధనవంతులుగానే వాళ్ళు హాయిగా చరమదశలో ఉంటారు.
<laughs> ఓహ్!
ఇది ఒక సింప్టమ్స్ అన్నమాట.
నైస్. ఆ! హ్మ్.
అయితే ఇక్కడ 3 కణుపులు
మణికట్టు. మణికట్టు దగ్గర. హ్మ్.
మణికట్టు దగ్గర 3 కణుపులు ఉంటే కోర్టు సమస్యలు కానీ, పోలీస్ కేసులు కానీ ఇలాంటివి ఇరుక్కునే అవకాశం కనబడుతుంది.
రెండే ఉన్నాయి నాకు. హ్మ్. హ్మ్. ఓకే. అయితే నా దగ్గర <chuckles> నాకు లేవండి బాబు. రెండే ఉన్నాయి నాకు. <laughs> అదే ఈ 3 ఉంటే దీనికి కూడా 3 ఉండాలేమోనని నేను చూసుకుంటున్నాను.
<laughs> నాకు <laughs> రెండే ఉండాలి.
బట్ రెండే ఉన్నాయి. ఓకే.
2 ఉంటే గనక అంటే మంచి లైఫ్, సమాజంలో పేరు ప్రఖ్యాతలు పొందే లైఫ్ ఉంటదన్నమాట.
హ్మ్. రైట్. రైట్. రెండు చేతులకి వస్తుందా అండి అది?
2 చేతులకేనండి. ఇది ఏదైనా 2 చేతులకే.
ఓకే. దీనికి మరి 3 ఉన్నాయి.
అంటే ఆడవాళ్ళు ఎడమ చూసుకోవాలి, మగవాళ్ళు కుడి చూసుకోవాలి.
అయితే నాకుంది.
ఆడవాళ్ళు కుడి, మగవాళ్ళు కుడి చూసుకోవాలి, ఆడవాళ్ళు ఎడమ చూసుకోవాలి.
ఎడమ చూసుకోవాలి. సో, ఎడమ ఉంది నాకు.
మీరు చూడవలసింది ఎడమ వైపే.
హ్మ్.
ఓకేనా? అయితే ఇలాంటి సమస్యల్లో అంటే జైళ్ళు, పోలీస్ కేసులు అట్లా అని కాదు, మనకి కుటుంబ పరంగా కోర్టులు కానీ ఏదైనా చిన్న చిన్న సమస్యలు వస్తే వెళ్తాము.
కోర్టు. హ్మ్. హ్మ్. వెళ్దాం. వెళ్ళాలి కదా!
అది పెద్ద తప్పు కాదు, క్రైము కాదు.
ఆస్తులకు థింక్ పాజిటివ్, ఆస్తులకు సంబంధించి కూడా వెళ్ళొచ్చు.
సంబంధించి కావచ్చు, మనకేదైనా సమస్య వచ్చినా వెళ్ళవలసిన పరిస్థితి రావచ్చు.
<laughs> Right. right.
It's not crime, it's not at all తప్పు అనేది కాదనమాట.
హ్మ్.
సో అటువంటి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుంది ఇక్కడ 3 ఉంటే కనుక.
ఓకే.
లాస్ట్లో ఫిష్ కట్ లాగా ఉంటుంది.
హ్మ్.
ఫిష్ కట్ లాగా ఉంటే వాళ్ళకి ఆయుష్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
లాస్ట్లో ఇలా చేప షేప్ లాగా ఉంటుంది ఇక్కడ కణుపు ఇక్కడ ఉందన్నమాట.
హ్మ్. ఓకే.
వాళ్ళు ఇంచుమించు ఇది చేస్తారు, సెంచురీ అంటారు కదా, అట్లా టచ్ చేసి వెళ్ళిపోతారు.
హ్మ్. ఓకే. సో, పూర్ణాయుష్కులు ఉంటారనుకోండి.
టచ్ అయితే చేస్తారు, పూర్ణ ఆయుష్కులు అనమాట.
రైట్.
చివరి దాకా ఇలా వచ్చి, అంటే ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా ఇలా వచ్చి కిందన ఫిష్ లాగా ఉంటుంది.
ఆ!
ఇగో ఇక్కడ ఇలాగనమాట ఫిష్ లాగా ఉంటే కనుక మీకు పూర్ణంగా ఉందండి, 108 టచ్ చేసేస్తారు.
<chuckles> లాస్ట్ వరకు. హ్మ్.
<laughs> 108 108.
<laughs> నోట <laughs> ఎందుకండి అంత అసలు?
రైట్.
అదనమాట. సో ఇట్లాగా ఉంటే కనుక అదృష్టము ప్లస్ లైఫ్ అంటే హ్యాపీగా ఎటువంటి సమస్యలు లేకుండా చక్కగా హాయిగా వెళ్ళిపోతుంది అనమాట వాళ్ళకి.
ఓకే.
ఇది ఓవరాల్గా వీటి గురించి, ఒక చేయి గురించి.
ఓవరాల్‌గా. రైట్. సో ఒక్కొక్క వేలు గురించి మళ్ళీ మాట్లాడదాం మనం. సో ఇందులో మీరు ఎంతవరకు కనెక్ట్ అయ్యారు క్లియర్‌గా? ఇప్పుడు చేతిలో వాటర్ వేసుకొని చూస్తే మీకు లోతుగా ఉందా లేదా? ఇలాంటివన్నీ కూడా చెప్పారు. మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఏ విషయంలో మీకు ఎక్కువగా కనెక్ట్ అనిపించింది? ఆ విషయాన్ని మాకు కామెంట్ బాక్స్‌లో తెలియజేయండి. యాహ్! మనం మ్యాచ్ చేసి చూసుకుంటాం. ఒక వీడియో ఇలాంటి వీడియోస్ వచ్చినప్పుడు is it right or wrong, మనకుందా లేదా అది అనేది ఖచ్చితంగా చూస్తూ ఉంటాం. సో నేను ఎలా అయితే చెక్ చేసుకున్నానో మీరు కూడా అలా చెక్ చేసుకున్నారా? చేసుకుంటే ఎంతవరకు కనెక్ట్ అయ్యారు? ఆ విషయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ తప్పకుండా వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రఘుప్రియ గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ఇక ఒక్కొక్క వేలికి సంబంధించి పూర్తిగా డీటెయిల్డ్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం నెక్స్ట్ వీడియోలో. నమస్తే.
నమస్తే.